TEJA Times కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
Vasavi మాతాకు, వాసవి మాతాకు, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా గురువారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో వైశ్య మహిళలు నూట ఎనిమిది కలశాలతో పట్టణంలో శోభాయాత్ర నిర్వహించి వాసవి మాతకు జలాభిషేకం చేశారు. స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు యాత్ర కొనసాగింది. శోభాయాత్రలో జై వాసవి, జై జై వాసవి అంటూ వైశ్య మహిళలు చేసిన నినాదాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఈ సందర్భంగా వైశ్య సంఘ మహిళలు మీడియాతో మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు తొమ్మిది రోజుల పాటు శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. శరన్నవరాత్రుల ప్రారంభం సందర్భంగా అమ్మవారిని తొలి రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిగా అలంకరించామని తెలిపారు. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని పేర్కొన్నారు. మహాలక్ష్మి అలంకారం రోజున మూడు కోట్ల రూపాయల నూతన కరెన్సీతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరిస్తామని వెల్లడించారు. అలాగే ఉత్సవాలు పురస్కరించుకుని ప్రతిరోజు ఆలయం వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వందలాదిగా ఆర్యవైశ్య మహిళలు, వైశ్య సంఘ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి.
అమ్మవారి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో.
తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబే నమస్తే విశ్వపావని నమస్తే వృత సంవర్ధ నమస్తే పద్మపత్రాక్షి సుందరః నమస్తే భక్త సంరక్ష నమస్తే చారుహాసిని నమస్తే భుజ.
జై దుర్గాయ నమః, జై వాసవి అయిన నమః. శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా మొదలైనయండి. ఊరు వాడ పల్లె వెలుగు అన్ని చోట్ల కూడా అమ్మవారి ఊరేగింపులతో దద్దరిల్లిపోతోంది. మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమలాపురంలో నూట ఎనిమిది కలసలతో ఆడవాళ్ళందరం కూడా పసుపు చీరలతో ఊరేగడానికి రెడీగా ఉన్నాము. అమ్మవారు వెండి పల్లకీలో ఊరేగుతున్నారు. వెనకాల మీ అందరం కూడా కలసలు పట్టుకుని అందులో నీళ్లున్నాయండి. ఆ నీళ్లతోటి అమ్మవారికి అభిషేకం చేస్తారు. ఈ నవరాత్రులందరిలో కూడా తొమ్మిది రకాల నైవేద్యాలు ఉంటాయండి. పెద్దలు ఎందుకు ఉత్తినే చెప్పరు. ఈ కాలంలో ఆరోగ్యాలు సరిగ్గా ఉండవు, వర్షాలు పడతాయి, ఎండలు వస్తాయి. తొమ్మిది రకాల నైవేద్యాలు తొమ్మిది రోజులు నైవేద్యం పెట్టుకుని అవి స్వీకరించడం ద్వారా మనలో ఉన్న కలుషితం అంతా పోయి ఆరోగ్యం బాగుంటది. మంచి భక్తి పారవస్యంలో ఉండి మనసు కూడా ప్రశాంతంగా ఉంటది. సనాతన ధర్మం కూడా ఎదరకు తీసుకువెళ్లాలని ఇలాంటివన్నీ కూడా పెద్దలు పెట్టారు. కాబట్టి ప్రతి మహిళలు, ప్రతి మగవారు, మగ పిల్లలు కూడా ఇంటింటా గుడిల్లోనూ చక్కటి పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, ఊరేగింపులు కావిచ్చి సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాము. ఎన్నో కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయండి ఈసారి. అందరూ కూడా తప్పకుండా వచ్చి మా ఆర్యవైశ్య సంఘం అమలాపురంలో ఉన్న కన్యకా పరమేశ్వరిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా Dasara శుభాకాంక్షలు.
Dasara నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలైనయండి. మొదటి రోజు కార్యక్రమంగా నూట ఎనిమిది మంది మహిళలతో నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపుగా వెళ్ళి ఆ జలాన్ని అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. రెండో రోజు కార్యక్రమంగా సౌభాగ్యవర్ధన లక్ష కుంకుమార్చన జరుగుతుంది. మూడో రోజు కార్యక్రమంగా లలితా సహస్రనామం వెయ్యి సార్లు పారాయణం జరుగుతుందండి. అలాగే బాలల పూజ ఉన్నది. ఈ సంవత్సరము సరస్వతీదేవి అలంకారం రోజున సరస్వతీదేవి పూజ ఉన్నది. అలాగే కోలాట కార్యక్రమాలు ఉన్నాయండి. భజన సంఘం వారి కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఇస్కాన్ వారి ప్రవచనాలు ఉన్నాయి. ఈ వారం రోజులు తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వినూత్న కార్యక్రమాలు జరుగు జరుగుతున్నాయండి. ముఖ్యంగా లక్ష్మీదేవి అలంకారం రోజున కొత్త కరెన్సీతో అమ్మవారిని అధిక మొత్తంలో అలంకారం చేయడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల వారు, అమలాపురం ప్రజలు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మన అమలాపురంలో Dasara ఉత్సవాలు చాలా చాలా ఘనంగా జరుగుతున్నాయండి. మనకి ఇలా మహిళలందరూ కూడా రావడంతో మనకు ఉత్సాహంగా అందరూ పాల్గొనడం వల్ల కొత్త కొత్త కార్యక్రమాలు కూడా మేము కూడా చేయగలుగుతున్నామండి. ఈసారి అయితే బాల పూజలు కూడా మొదలుపెట్టామండి. తర్వాత ఇంకా కూడా చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని ఉద్దేశంతో వీళ్ళందరినీ చూసేటప్పటికి మాకు ప్రవచనాలు కూడా మొదలుపెట్టారండి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి పాల్గొంటున్నారు. అందరికీ Dasara శుభాకాంక్షలు.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ Konaseema District అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika beauty collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi market, beside J P hospital, Muslim street, Amalapuram, Konaseema district. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.